Hi, good morning. అందరు బాగున్నారా? నిన్న నా birthday నిన్న నా birthday జూలై థర్టీ ఎయిత్ అనమాట నేను పుట్టింది. నా birthday సెలబ్రేషన్స్ విలేజ్ వచ్చేసిన తర్వాత రంజని నిలయంలో నా హస్బెండ్, నా పిల్లలు బాగా ప్లాన్ చేసి సెలబ్రేట్ చేశారు. నేను టోటల్ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్డ్ అనమాట. ఈ టెన్ ఇయర్స్ ఆఫ్ నా వర్క్ లైఫ్లో అంతకుముందు టూ ఇయర్స్ బిజినెస్ చేశాను అనుకోండి. మొత్తం టోటల్ ఏదైనా ఒక పుష్కర కాలం పాటు నా birthday ని నేను బాగా సెలబ్రేట్ చేసుకున్న ఎవ్రీ ఇయర్. ఎందుకంటే ప్రతి ఇయర్ నేను లీవ్ పెట్టేదాన్ని. నా birthday కి ముందుగానే ప్లాన్ చేసుకొని ఎప్పుడు పిల్లలతో కూడా స్కూల్స్ అన్ని డుమ్మా కొట్టించి ఆ స్పెషల్ డేని మాత్రం బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. కేవలం నా birthday నే కాదండోయ్, మా హస్బెండ్ది, పిల్లలది, అందరిది ఏ స్పెషల్ డేస్ వచ్చినా కానీ చాలా బాగా స్పెషల్గా హ్యాపీగా మాకున్నంతలో సరదాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇలా సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక రీజన్ కూడా ఉంది. చిన్నప్పుడు మా మమ్మీ కేక్ కటింగ్, క్యాండిల్స్ ఊదటం ఇలాంటివి ఏవి అలౌ చేసేవాళ్ళు కాదు. నేను ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత కాలేజ్లో birthday కి అందరూ కేక్ కట్ చేయడం, ఈ స్పెషల్ సెలబ్రేషన్ చూసి చాలా అట్రాక్ట్ అయ్యాను. అప్పటి నుండి మా హస్బెండ్, నా చుట్టుపక్కల రిలేటివ్స్ అందరూ కూడా ఇలా కేక్ కట్ చేయించి నన్ను ఎంతో సర్ప్రైజెస్ ఇచ్చేవాళ్ళు. చిన్నప్పుడు చాలా మిస్ అయిపోయిన వీటన్నిటిని, ఈ అనుభూతుల్ని పెద్ద అయిన తర్వాత చాలా బాగా నెరవేర్చేసుకున్నా. వన్ డే మన కోసం మనం స్పెండ్ చేయడమే birthday అంటే కాదు. యాక్చువల్గా కేక్ కట్ చేస్తేనో క్యాండిల్స్ ఊత్తేనో birthday నే కాదు. బట్ ఏ సెలబ్రేషన్ అయినా ఐదర్ స్వీట్తోనో చాక్లెట్తోనో అసలేమీ కాకపోయినా ఒక భగవంతుడి సన్నిధిలోకి వెళ్ళి దండం పెట్టుకుని ప్రశాంతంగా మన కోసం మన డేని సెలబ్రేట్ చేసుకుంటాం చూడండి. చాలామంది నన్ను అబ్బో ఇంత ఏజ్ వచ్చాక birthday సెలబ్రేట్ చేసుకుంటారు, ఇదేంటి అవసరమా అంటారు. అంటే ఈ ఏజ్కే birthday సెలబ్రేట్ చేసుకోవాలి, ఈ ఏజ్కి చేసుకోకూడదు అన్న రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. మనని మనం ప్రేమించడం చేత కావాలి అంతే. అదే సింపుల్ లాజిక్ ఆఫ్ లైఫ్. సాధ్యమైనంత వరకు మన కోసం మనం టైం స్పెండ్ చేసి చాలా హెల్తీగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. ఎందుకంటే happy హార్మోన్స్ వల్ల మెటబాలిక్ యాక్టివిటీస్ అన్ని చాలా బాగా రన్ అవుతాయి. మా పిల్లలు నైట్ కేక్ కట్ చేయించారు కదా, మళ్ళీ ఈ డే కేక్ ఏంటి ఈవినింగ్కి అని అంటే, ఈవినింగ్ నా వర్క్ అయిపోయిన తర్వాత లాగౌట్ చేసేసిన తర్వాత వీళ్ళు ఏం ప్లాన్ చేశారంటే లోపల అదేదో బాక్స్ లాంటిది స్టీల్ కేక్ తయారు చేసేది ఉంటుంది కదా లవ్ షేప్ది, అది పెట్టించి దానిపైన క్రీమ్ పూసి పూయించేసి నన్ను సర్ప్రైజ్ చేయడానికి మమ్మీ కట్ చేయి కట్ చేయి కట్ చేయి అంటే అది ఎంత గట్టిగా ఉంది, అది బాక్స్ కదా. సో అలాంటి లవ్ షేప్ బాక్స్ పైన అలా క్రీమ్ పెట్టి నన్ను ఫూల్ని చేశారనమాట. యాక్చువల్గా ఫూల్ అయిన తర్వాత లోపల ఒక చిన్న కేక్, పాపం మళ్ళీ ఏం ఫీల్ అయిపోతాను అని చెప్పి చిన్న కేక్తో సర్ప్రైజ్ అయితే ఇచ్చారు ఈవినింగ్ పూట.
పెద్దగా అయ్యాక నా పిల్లలు ఎక్కడుంటారో, మేబీ నా birthday కి ఇలా వస్తారో రారో, ఉంటారో, ఈ సెలబ్రేషన్ అప్పుడు ఉంటుందో లేదో, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే చేసే టైం ఉంటుందో నాకు తెలియదు. కానీ బట్ ఉన్న దగ్గరే ఐదర్ మా హస్బెండ్ నేను ఎక్కడో చోట ఏదో ఒకటి ఉన్న దగ్గరే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాం. కానీ బట్ ఉన్న మెమరబుల్ మూమెంట్స్ని మిస్ కాకుండా ఉండాలి అనేది నా ఫీలింగ్. అట్లీస్ట్ అప్పుడు వీళ్ళు నా దగ్గర లేకపోయినా ఈ వీడియోస్ చూసైనా నేను నవ్వుకుంటానండి. మా వాడు యూట్యూబ్ కిడ్ అనమాట. ఈ అనవసరమైన దొంగ ప్లాన్స్ అన్ని వాడే చేస్తాడు. చేసి వెరైటీగా నన్ను సర్ప్రైజ్ చేయడానికి, నన్నే కాదు ఇంట్లో ఎవరి birthday వచ్చినా సర్ప్రైజ్ చేయడానికి ఏయో ఒక ప్లాన్స్ వేసి వాడే ఇలాంటి వెరైటీ వెరైటీ పనులన్నీ చేస్తాడు. అది ఆ డిజైనింగ్ చూడండి, ముత్యాలు వేసి అయ్యి వేసి ఇవి వేసి ఎక్కడెక్కడి నుంచో కలెక్ట్ చేసి నా ఆ పనికిరాని వస్తువులన్నిటి నుంచి కూడా తీసిన ముత్యాలు అవి ఇవి కలెక్ట్ చేసి లవ్ షేప్లో అలా ఏదో డిజైన్ చేశాడు. చేసి మా అమ్మాయి ఇచ్చిన షర్ట్ దానిలో పెట్టి వీళ్ళు ట్రైపోడ్ స్టాండ్ ఇచ్చారు. మా వాడు అది ఇది రెండు కలిపి ఆ గిఫ్ట్ బాక్స్లో పెట్టి నన్ను సర్ప్రైజ్ చేశాడు. భలే ఉంది కదా. ముందు ఆ టాలెంట్, ఆ స్క్రాప్స్ నుంచి పడేసే వాటి నుండి అక్కడ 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 మొత్తం పోగు చేసి ఆ పేపర్స్ని అన్నిటినీ పెట్టి అలా బాక్స్ తయారు చేశారు కదా. దానికైతే నేను కొంచెం ఇన్నోవేటివ్గా బాగా క్రియేటివిటీ ఉన్నట్లుగా ఫీల్ అయ్యి చాలా happy ఫీల్ అయ్యాను. సర్ప్రైజ్ అంటే గిఫ్ట్స్, డైమండ్ నెక్లెస్లో ఇంకోటో ఇంకోటో కాదండి, కానీ ప్రేమతో క్రియేటివ్గా ఒక చిన్న గ్రీటింగ్ కార్డ్ మా వాడు సొంతంగా తయారు చేసి ఆర్ట్స్ వేసి బొమ్మలు కూడా బాగా గీయగలడు, అవన్నీ కూడా వేసి ఇచ్చి చేసేవాడు. అవి ఓల్డ్ వీడియోస్లో ఉన్నాయి. కానీ అలా క్రియేటివ్గా ఏది చేసి ఇచ్చినా మమ్మీకి ఎంతో హ్యాపీగానే ఉంటుంది. ప్రతి తల్లిదండ్రులకి పిల్లలు ఏది ప్రేమతో ఒక చిన్న సాంగ్ పాడినా ఒక ముద్దు పెట్టినా కానీ అదొక పెద్ద గిఫ్ట్గానే మనం ఫీల్ అవుతాం. గిఫ్ట్గా ఫీల్ అవ్వడం కాదు, రియల్గా అది చాలా పెద్ద గిఫ్ట్ అని నేను ఫీల్ అవుతాను. ఇది మా ఇంటికి దగ్గరలో ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలో ఉంది ఈ రెస్టారెంట్. అసలు ఇది ఒక పెద్ద పల్లెటూరు కదా, ఘంటసాల అంటే పక్కా పల్లెటూరు. ఆ పల్లెటూరు పక్కనే ఉన్న చల్లపల్లి చిన్న టౌన్లో ఇంత మంచి రెస్టారెంట్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే. విజయవాడ వరకు వెళ్ళాలి అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయిన తర్వాత లాగౌట్ చేసి కార్లో వెళ్ళి వచ్చి పిల్లల హోంవర్క్స్, ఎవరి డ్యూటీస్ వాళ్ళు మళ్ళీ బిజీగా ఉంటారు కదా, అంత టైం ఉంటుందా అనుకున్నా. ఈసారి birthday మిస్ అయిపోయినట్టేలే, సరే ఎవ్రీథింగ్ సిటీలో ఉన్నది, ఈసారి పల్లెటూరులో వెరైటీగా చేద్దాము అని అనుకున్నాం. కానీ బట్ ఇక్కడ కూడా రెస్టారెంట్ ఉంది. మార్నింగ్ గారెలు, బూరెలు, పాయసాలు, పులిహోరలు ఇలాంటి ఎంజాయ్మెంట్ మొత్తం ఇంట్లో మా మమ్మీ చేసేసినా కానీ మా అత్తయ్య గారికి స్వీట్స్ అన్నీ ఇచ్చేసినా కానీ, బట్ చివరికి మేము నలుగురం కలిసి చేసే ఫ్యామిలీ ఎంజాయ్మెంట్ ఉంటుంది. మళ్ళీ మేము చచ్చినట్లు రెస్టారెంట్కి మానకుండా వెళ్ళిపోయాం పల్లెటూరు వచ్చిన తర్వాత కూడా. కానీ ఈ యాంబియన్స్, సిటీలో లాగా ఈ ఫీల్ అసలు నాకు ఏమాత్రం పల్లెటూరులో లేని ఫీలింగ్ కలిగించారు ఈ రెస్టారెంట్ వాళ్ళైతే. ఫుడ్ టేస్టే కాదు, ఆ యాంబియన్స్ అంతా కూడా మా ఇంటికి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది అంటే నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఈ పల్లెటూర్లు కూడా చాలా బాగా డెవలప్ అవుతున్నాయి కదా సిటీ లాగా. మా అమ్మాయి అల్లరి చూడండి రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత. దాని ఆ సరదాలు అట్లా ఇట్లా ఉండవు. మమ్మీ అది ఆర్డర్ చేద్దాం, ఇది ఆర్డర్ చేద్దాం, అక్కడ చూడు ఇక్కడ చూడు, అది బాగుంది కదా ఇది బాగుంది కదా అని అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇక మా వాడికి బిర్యానీ అంటే ఫేవరెట్. వాడి ముందు చికెన్ ఉందంటే ఎవరిని ఏమీ పట్టించుకోడు, వాడి పీకుడు వాడిదే. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, జీవితంలో కష్టాలు అందరికీ ఉంటాయండి. ఇప్పుడు ఈ హ్యాపీనెస్ అంతా చూసి అసలు ఏం కష్టం లేదనుకుంటున్నారా? అబ్బో బాబోయ్, ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ కష్టాలు నాకే ఉన్నాయి అనిపిస్తుందండి బాబు. అన్ని కష్టాలు ఉన్నాయి. బట్ కష్టాలు ఎప్పుడు కష్టాలు ఉన్నాయి, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించకుండా మన కోసం మనం టైం స్పేర్ చేసి చాలా హ్యాపీగా హెల్తీగా బతికేద్దాం. ఇక్కడ మేము chicken soup, loose prawns, chicken lollipops and biryani, chicken fried rice అన్నీ ఆర్డర్ చేసాం. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. సిటీ కన్నా నాకెందుకో పల్లెటూరు టేస్ట్లే బాగా నచ్చుతాయి. అంటే ఉప్పులు కారాలు కొంచెం కరెక్ట్గా సెట్ చేసి వేస్తారు అని నా ఫీలింగ్. అండ్ మిరియాలు ఇవన్నీ కూడా బాగా ఘాటుగా వేసి చాలా చక్కగా అయితే చేశారు. యాంబియన్స్తో పాటు ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. బాయ్.